ఇప్పుడు ఏదైతే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయో వైసీపీ వాళ్ళే ప్రైవేటీకరణ చేస్తున్నారు, మేము ఆపుతామంటున్నారు వీళ్ళు. మేము ప్రైవేటీకరణ చేయట్లేదు, పీపీపీ మోడల్లో అందుబాటులో తెస్తామంటున్నారు వీళ్ళు. దీని మీద అసలు మీ అభిప్రాయం ఏంటి? ప్రైవేటీకరణ చేయమంటారా లేదా పీపీపీ మోడల్లో కడుతున్నాయమంటారా?
అసలు పీపీపీ అంటేనే ప్రైవేటీకరణ కాదనేది ముందు ఈ ఎదవలకు తెలియదు. ముఖ్యమంత్రిగా చేసింది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు. ఇంక ఈయనకే తెలియనప్పుడు ఈయన పక్కన బోకులకి ఏం తెలిసింది చెప్పాయా? ఎదవలకి ఏం తెలిసిద్ది? నాయకుడికే తెలియనప్పుడు నాయకుడు ఏదైతే కింద కార్యకర్తలు కూడా అదే మాట్లాడతారనే విధంగా వాళ్ళు అదే మాట్లాడుతున్నారు. పీపీపీ అంటే ప్రైవేటీకరణ ఏం మాట్లాడుతున్నారు? పీపీపీ అనే విధానాన్ని 30 సంవత్సరాల క్రితమే వచ్చింది మన దేశంలోకి, ఇవాళ కాదు. అంతకుముందు ఈ రోజు తింటా రేపు మళ్ళీ ఎత్తుక్కునేది మన భారతదేశం పరిస్థితి అట్టుండేది. ఏంది మహానుభావుడు ప్రధానమంత్రిగా చేసి మన తెలుగు సింహం ఏంది పివి నరసింహరావు గారి అయ్యాంలో, తర్వాత ప్రధానమంత్రిగా చేసినటువంటి ఆర్థిక మంత్రిగా ఉండారు ఆయన గారు. వీళ్ళు కలిపి మొత్తం కలిపి ప్రైవేటీకరణని ప్రోత్సహించి చాలా దేశంలో ఒకప్పుడు బంగారాన్ని విదేశాలకు తాకట్టు పెడితే కానీ మన జరగనటువంటి మన ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేసినటువంటి మహానాయకుడు పివి నరసింహరావు గారు.